ఒక ఫైవ్ కేజీస్ ఉన్న పాము ఫిఫ్టీ కేజీస్ ఉన్న మనిషిలాగా టర్న్ అవుట్ అవుతుంది అంటే నేను మాత్రం నమ్మను. एक पाँच किलो का सांप एक पचास किलो को मैं आदमी के इसमें ट्रांसफर होता बोले तो कोई भी बिलीव नहीं करते। और अपने लोग क्या बोलते बोलते उसके अंदर वो मनी रहता, वो मनी रहने से ये हो सकते वो हो सकते बोल के बोलते। अगर वैसी सही में है तो आज हम कार में नहीं आते थे, हेलीकॉप्टर पे यहाँ पे लैंड होते थे. కార్లో వచ్చేవాళ్ళం కాదు, ఒక హెలికాప్టర్ తీసుకొని ఇక్కడ డైరెక్ట్గా వచ్చేవాళ్ళం నిజంగా అలాంటిది ఏదైనా ఉంటే. సో ఇవన్నీ ఫేక్ స్టోరీస్. ఈ పాము పైన చాలా స్టోరీస్ ఉన్నాయి. నేను మీకు చెప్పాలనుకుంటే ఈ మనకు ఒక డెమాన్స్ట్రేషన్ సరిపోదు, ఒక డే కూడా సరిపోదు. సో మన వాళ్ళు మెయిన్గా ఏమంటారంటే పాము ఆ మ్యూజిక్ తోని ఎగురుతుంది, డాన్స్ చేస్తుంది అని అంటారు, అవునా? ఇప్పుడు చూద్దాం అదేందో. యాక్చువల్లీ ఏ పాము కూడా చెవులు ఉండవు. సో దాని ముందర మనం ఏదైనా చేస్తే గనక వాటికి ఏది వినబడదు, పాములకు ఏది కూడా వినబడదు. అదేం చేస్తుందంటే దాని ముందర ఏదైతే థింగ్ ఉందో, ఏదైతే వస్తువు ఉందో దాన్ని ఫాలో చేస్తుంది.